నమస్తే, నా పేరు హారిక. ఈరోజు అంటే మనం పవన్ కళ్యాణ్ అండ్ టీడీపీ ఈ రెండు మధ్యల గురించి మాట్లాడుకుని పోతున్నాం. harirama jogayya అనే సీనియర్ నాయకులు పవన్ కళ్యాణ్ కూడా 2.5 సంవత్సరాలు సీఎంగా ఉండాలి అని చెప్పేసి ఒక కమెంట్ అయితే చేస్తున్నారు. అయితే దాని గురించి మనతో పాటు విశ్లేషించడానికి సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji ఉన్నారు అని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
జోగయ్య నాయకులు, సీనియర్ నాయకులు, పైగా టీడీపీ నుంచి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఉన్నప్పటికీ జనసేన నుంచి పవన్ కళ్యాణ్ 2.5 సంవత్సరాలు సీఎంగా పాలించాలి అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఇక్కడ ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్కి ఒక ప్రాబ్లం ఉందండి. ఎందుకంటే కాపులందరూ కూడా వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఇప్పటి వరకు దాదాపు ఎన్టీఆర్ వచ్చిన తర్వాత రెండు కులాలే ఆంధ్రప్రదేశ్ను పరిపాలిస్తున్నాయి. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇప్పుడు సపరేట్ అయిన ఆంధ్రప్రదేశ్ కావచ్చు. సో రెండు కులాలు రెడ్డి అండ్ కమ్మ, ఈ రెండు కులాలే పరిపాలిస్తున్నప్పుడు మనకి ఎప్పుడో రాజ్యాధికారం వస్తుంది అనేది కాపు సమాజంలో ఉంది. ఎందుకంటే కాపులు బలిజలు కావచ్చు, కాపులు కావచ్చు, తెలగలు కావచ్చు, తూర్పు కాపులు కావచ్చు, ఇలాగా అనేక కులాల సముదాయాన్ని మనం కాపు అంటున్నాం. దాదాపు 20% ఉంది. అంటే కమ్మ రెడ్డి సామాజిక వర్గాల తర్వాత బలమైన సామాజిక వర్గం, ఇటు ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, ఇటు విద్యా వ్యవస్థలో కానీ, వ్యాపారాల్లో కానీ వాళ్ళు బలమైన ముద్ర ఉంది. అలాంటి వాళ్ళకి రాజ్యాధికారం లేదు. అంటే వాళ్ళ కాపు సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రి లేరు. సో ఒక 5% ఉన్న కమ్మ, 7% ఉన్న రెడ్డి, వీటిలో నుంచే ముఖ్యమంత్రులు అవుతున్నారు. కాబట్టి వాళ్ళు అందుకనే చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు 2008లో ఆయన్ని సపోర్ట్ చేశారు. చిరంజీవి గారిని మనం సపోర్ట్ చేస్తే ముఖ్యమంత్రి అవుతాడు అన్న హోప్తో, కానీ అది కాలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతాడా అన్న ప్రశ్న కాపుల్లో ఉంది. ఎందుకంటే చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడానికి మనం ఎందుకు పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేయాలి అన్నది ముఖ్యంగా కాపు నాయకుల్లో ఉంది. సో దీన్ని అడ్రస్ చేయడానికి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడంటే స్ట్రాటజిక్ గా గత కొంతకాలం నుంచి నేను ముఖ్యమంత్రిని అవుతాను, నాకు ముఖ్యమంత్రి అవడానికి ఇబ్బంది లేదు, మీరు నన్ను గెలిపిస్తే నేను ముఖ్యమంత్రిని అవుతాను, ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నాడు. అయితే దీనివల్ల ఏమైందంటే తెలుగుదేశంలో ప్రెజర్ వచ్చింది చంద్రబాబు మీద. ఏంటి పవన్ కళ్యాణ్ ఎలా మాట్లాడుతున్నాడు, అదొక మైనర్ పార్టీ, వాళ్ళకి 6-7% కంటే ఓట్లు ఎక్కువ లేదు, సాక్షాత్తు దాని ప్రెసిడెంటే రెండు చోట్ల ఓడిపోయాడు, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవడం ఏంటి, చంద్రబాబు కదా అవ్వాలనేది వాళ్ళు మాట్లాడుతున్నారు. అది న్యాయమైంది కూడా. సో దీనివల్ల చంద్రబాబుకి ఏం చెప్పాల్సి వచ్చిందంటే ఆయన చెప్పలేడు కాబట్టి లోకేష్ ద్వారా చంద్రబాబు ఏం చెప్పించాడంటే ఇంటర్వ్యూలో, మా కూటమి గెలిస్తే ముఖ్యమంత్రి చంద్రబాబే. పవన్ కళ్యాణ్ కూడా అనేక సార్లు అన్నాడు, అనుభవం ఉన్న నాయకుడే ముఖ్యమంత్రి కావాలని, కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబే అని క్లియర్గా చెప్పాడు. అట్లే ఒకవేళ ఉప ముఖ్యమంత్రిగా ఇస్తారంటే అది కూడా ఛాన్స్ లేదనేది క్లియర్ చేసేసాడు. ఇప్పుడు కాపు సమాజంలో మళ్ళీ సేమ్ ప్రశ్న ముందుకు వచ్చింది. ఎప్పుడైతే లోకేష్ క్లియర్గా అనౌన్స్ చేశాడో పవన్ కళ్యాణ్ ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అవుతా అని చెప్పలేడు. అందుకని harirama jogaiah రంగంలోకి దిగి లెటర్లు రాస్తున్నాడు వరుసగా, అంటే పబ్లిక్గా లేఖలు రాస్తున్నాడు. అంటే ఆయన రీసెంట్గా పవన్ కళ్యాణ్ని కలిశాడు డిన్నర్ మీటింగ్. దాని తర్వాత ఆయన ఏం రాశాడంటే కనీసం పవన్ కళ్యాణ్ 40 నుంచి 60 సీట్లు డిమాండ్ చేయాలి. రెండవ అంశం పవర్ షేరింగ్, కనీసం 2.5 సంవత్సరాలు పవన్ ముఖ్యమంత్రిగా ఉండాలి. దీనికి కారణం ఎందుకు, ఎలా డిమాండ్ చేయగలుగుతున్నారు? మనం ఇందాక చెప్పినట్టు పవన్ కళ్యాణ్కి 6-7% లేదు, ఒకవేళ మహా పెరిగితే 10% కంటే ఎక్కువ ఉండే ఛాన్స్ లేదు. అన్ని సర్వేలు కూడా అదే చెప్తున్నాయి. వాళ్ళకి ఒకవేళ 40 సీట్లు 30 సీట్లు ఇచ్చినా ఒక 15 నుంచి 20 సీట్లు రావడమే వెరీ డిఫికల్ట్ థింగ్. దానికి కూడా చంద్రబాబు పూనుకొని గెలిపించాల్సిన పరిస్థితి ఉంది వాళ్ళకి. ఎందుకంటే ఫండింగ్ కానీ అవన్నీ పవన్ కళ్యాణ్ పెట్టే పరిస్థితిలో లేరు, ఆ క్యాండిడేట్లు పెట్టుకునే పరిస్థితిలో లేరు. ఇలాంటి కాంటెక్స్ట్లో పవన్ కళ్యాణ్ కి వీళ్ళు ఇలా డిమాండ్ చేస్తున్నప్పుడు చంద్రబాబు ఏంటంటే, చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ని భరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆయనకి ఒంటరిగా పోటీ చేసే ధైర్యం చేయట్లేదు. ఆయన ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నాడు. ఒంటరిగా వెళ్తే ప్రజా వ్యతిరేకత లేదు జగన్ మీద. కొన్ని వర్గాల్లో ప్రజా వ్యతిరేకత ఉంది, ఇంకొన్ని వర్గాల్లో ముఖ్యంగా ఈ పథకాలు ఏవైతే అందుతున్నాయో ఆ వర్గాల్లో జగన్కి ప్రోగా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చకూడదు, అందువల్ల పవన్ కళ్యాణ్ మనతో ఉంటే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలవు అనేది ఒకటి. రెండవది, కాపు సామాజిక వర్గం కానీ పవన్ కళ్యాణ్ వెంట నడవగలిగితే, దాన్ని పోలరైజ్ చేయగలిగితే, సమీకరించగలిగితే అప్పుడు విన్నింగ్ ఈజీ అవుతుంది అనేది చంద్రబాబుకున్న అండర్స్టాండింగ్. చంద్రబాబు ప్రాక్టికల్గా చూసినప్పుడు చంద్రబాబు 100% కరెక్ట్ ఈ విషయంలో. అందుకని పవన్ కళ్యాణ్కి గతంలో ఏ పార్ట్నర్కు ఇవ్వనంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. మనం చూసాం కదా, యువగళం నవశకం సభకు కూడా పవన్ కళ్యాణ్ రానంటే స్వయంగా చంద్రబాబు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆహ్వానించాడు. అట్లాగే జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ అనౌన్స్ చేశాడు పొత్తుల గురించి. ఇటు లోకేష్ కానీ ఇటు బాలకృష్ణ కానీ అనౌన్స్ చేయలేదు. అంటే అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అయితే ఆ ఇంపార్టెన్స్ ఎక్కడి వరకు ఇవ్వాలి అనేది ఇవాళ చూసుకోవాల్సింది. అదేంటంటే 2.5 సంవత్సరం ముఖ్యమంత్రిగా అతనికి ఎలా ఇస్తారు అంటే ఒకే ఒక పాసిబిలిటీ ఉంది. ఇవ్వాలంటే పవన్ కళ్యాణ్కి ఒక 30-40 సీట్లు గెలవాలి. చంద్రబాబు పవన్ కళ్యాణ్ సపోర్ట్ లేకుండా గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి రాకూడదు. సో గవర్నమెంట్ ఫామ్ చేయలేని పరిస్థితిలో చంద్రబాబు ఉన్నప్పుడు, సో పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఉంటేనే గవర్నమెంట్ ఫామ్ చేయగలిగిన పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు కుమారస్వామి మోడల్ అంటాం దీన్ని. కర్ణాటకలో కుమారస్వామి మోడల్ ఏంటంటే, కుమారస్వామికి 30 సీట్లు ఎన్నో ఉన్నప్పుడు అతను డిమాండ్ చేయగలిగాడు, నేను మీకు సహకరించాలంటే మీరు నాకు 2.5 year ముఖ్యమంత్రికి పెట్టాలి. కాంగ్రెస్ అంగీకరించింది, ఎందుకంటే బీజేపీని అధికారంలోకి రాకుండా చూసుకోవడం కాంగ్రెస్ ఇంపార్టెంట్ కాబట్టి. అలాగే చంద్రబాబు కూడా జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ తెలుగుదేశం కోల్పోవడం కష్టమవుతుంది. ఇప్పటికే ఈ 5 ఏళ్లలోనే అనేక అరాచకాలు చేస్తున్నాడు జగన్. నెక్స్ట్ 5 ఏళ్ళు వస్తే ఇంక ఖచ్చితంగా తొక్కేస్తాడు తెలుగుదేశాన్ని. చంద్రబాబు కూడా కొంత ఏజ్ వస్తుంది. సో దీని వల్ల ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రావాలి, జగన్ని రానివ్వకూడదు. కాబట్టి పవన్ కళ్యాణ్కి పవర్ షేర్ ఇచ్చే అవకాశం అప్పుడు ఉంటుంది. కానీ ఇప్పుడు నుంచి ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, harirama jogayya మాట్లాడుతున్నాడా, పవన్ కళ్యాణ్ harirama jogayya దగ్గర మాట్లాడిస్తున్నాడా అన్న డౌట్ చాలా మందిలో ఉందన్నమాట. దానికి కారణం ఏంటంటే, పవన్ కళ్యాణ్ సొంతంగా చెప్పే పరిస్థితి లేదు కాబట్టి, డిమాండ్ చేసే పరిస్థితి ఇవాళ లేదు కాబట్టి, కాపు నాయకుల ద్వారా పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని కాపు నాయకుల ద్వారా డిమాండ్ చేయిస్తే తెలుగుదేశం మీద ప్రెజర్ పెట్టచ్చు అనేది ఒకటి. రెండవది ఏంటంటే, కాపులకి అందరికీ ఒక నమ్మకం కలిగించడం. మీరు కానీ నాకు 30-40 సీట్లు ఇస్తే నేను కనీసం 2.5 సంవత్సరం నేను ముఖ్యమంత్రి కాగలుగుతాను, మన కాపుల చిరకాల కోరిక నెరవేరుతుంది, కాపులకు రాజ్యాధికారం లభిస్తుంది అనేది ఒక హామీని కాపులకి ఇవ్వడం ద్వారా కాపు ఓట్ల మొత్తాన్ని పోలరైజ్ చేయడం అనేది పవన్ కళ్యాణ్కు ఉన్న అవసరం. దానికి అనుగుణంగా పవన్ కళ్యాణ్ ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు ఈ రోల్ ఇష్యూలో. చంద్రబాబు కొంత తలనొప్పి. ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్న ఇదేంటంటే అసలు ముందు నుంచి కూడా సో పవన్ కళ్యాణ్కు ఉన్న ఇబ్బంది ఏంటంటే, తను కాపు నాయకుల ద్వారా డిమాండ్ చేయించి తను తెలుగుదేశం మీద ప్రెజర్ చేయాలి. అయితే దీనివల్ల చంద్రబాబు ప్రాబ్లం ఉంది, దీనివల్ల తెలుగుదేశంలో కూడా ఒక విభిన్నమైన అభిప్రాయం ఉంది పవన్ కళ్యాణ్ పట్ల. ఇతనితో ఎప్పటికైనా మనకు తలనొప్పి, ఇతను ఎందుకంటే ఒక రాజకీయ ఆకాంక్ష ఉన్న సమూహానికి అతను చెందినవాడు, వాళ్ళు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్న సమూహం అది. కాబట్టి అలాంటి సమూహంతో మనం టైఅప్ అయితే మనకి ఇబ్బంది అనేది తెలుగుదేశం వర్గాల్లో ఉంది. సో ఇది ఒక విచిత్రమైన పరిస్థితి అని చెప్పొచ్చు. చంద్రబాబు కూడా ఒక విచిత్రమైన పరిస్థితి, ఇంతకుముందు ఎప్పుడు ఆయనకి ఇలాంటి పరిస్థితి ఎదురవ్వలేదు. సో ఈ పరిస్థితిని చంద్రబాబు ఎలా డీల్ చేయబోతున్నాడు, పవన్ కళ్యాణ్ ఎలా డీల్ చేయబోతున్నాడు అనేది మనం రాబోయే కాలంలో చూడాలి. సంక్రాంతి తర్వాత పొత్తులకు సంబంధించిన సీట్ ఎవరెవరికి ఎక్కడెక్కడ స్థానాలు కేటాయిస్తున్నామని అనౌన్స్ చేయబోతున్నారు. పవన్ కళ్యాణ్ అయితే గట్టిగా మినిమం 40, మ్యాక్సిమం 60 స్థానాల్ని ఇవ్వమని పట్టుబడుతున్నట్టుగా తెలుస్తుంది. చంద్రబాబు ఏమో 20 నుంచి 25 వరకు ఇద్దామనే ఆలోచన ఉన్నట్టు కనబడుతుంది. రెండోది అసలు ముఖ్యమంత్రి షేర్ అనే టాపికే తేకూడదు అనేది కూడా చంద్రబాబుకు ఉంది. అందుకని పవన్ కళ్యాణ్ ఇండైరెక్ట్ గా కాపు నాయకుల ద్వారా ఈ డిమాండ్ ని తీసుకొస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇది వీళ్ళిద్దరు పొత్తు ఎలా ఉండబోతుంది అనేది.